వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన కేఎస్ఆర్ ట్రస్ట్ చైర్మన్ కొమ్మారెడ్డి శరత్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మీడియా ముందు మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికలకు ముందు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి వినతి మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని, తమకిచ్చిన హామీలు నెరవేర్చలేదని, రామ్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఎవరిని పట్టించుకోవడం లేదని, రామ్మోహన్ రెడ్డి గెలిచింది బూతుల గాలి వల్ల కాదని బీఆర్ఎస్ వ్యతిరేకత వల్ల గెలిచారని మండిపడ్డారు. తమకు పార్టీలో తగిన గుర్తింపు లేదని, అందుకోసమే పార్టీకి రాజీనామా చేస్తున్నానని అన్నారు. నా దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం ఏ పార్టీ అయితే పనిచేస్తుందో ఆ పార్టీకి మద్దతు ఇస్తానని అన్నారు. మీడియా సమావేశంలో బీసీ సంఘం దోమ మండలం అధ్యక్షులు మేకల గోవర్ధన్, ఐనాపూర్ వెంకటరాములు పాల్గొన్నారు.
ఇక్కడున్న పరిస్థితుల వల్ల రేవంత్ అన్న ముఖ్యమంత్రి అవుతాడని, మన జిల్లా అభివృద్ధి చెందుతుంది, మన జిల్లా నాయకుడు ముఖ్యమంత్రి అయితే మనందరికి బాగుంటది అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కాకపోతే ఎలక్షన్ల తదనంతరం ఎమ్మెల్యే అయిన తర్వాత లోకల్లో మమ్మల్ని ఏ కార్యక్రమాలకు ఇన్వైట్ చేయకపోవడము, ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడము, మొదలేమో ఎవరిని జాయిన్ చేసుకోము, ఉన్నోళ్లే ఉంటారు, ఉన్నోళ్లతోనే మంచిగా చేసుకుందామని చెప్పిన వాళ్ళు, నమ్మకం కలిగించిన వాళ్ళు, దాని తర్వాత గేట్లు తెరిచినామన్నారు. గేట్లు తెరిచినామన్న తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు తయారైనారు. ఇప్పుడు ఒక గ్రామ పంచాయతీలు ఉండేది ఐదే పోస్టులు, ఎవరు ఎవరికి న్యాయం చేయగలుగుతారు? పైనుంచి అట్లా మాటలు ఇచ్చినట్టే కింద కూడా రామ్మోహన్ రెడ్డి గారు నాకు కూడా మాట ఇచ్చిర్రు, నీకు మంచి స్థానం కల్పిస్తామని. తర్వాత అడిగితే మన మనుషులు కానీ మన వాళ్ళు కానీ మన బంధువులు కానీ అడిగితే ఇదన్నీ నా చేతిలో పని, నా చేతిలో లేదని అన్నారు. నీ చేతిలో లేనిది తాండూరుకి ఎట్లా మూడు మనోహరన్నకు మూడు కార్పొరేషన్ పోస్టులు ఎట్లా తెచ్చుకున్నాడు, నీ తర్వాత వచ్చిన మనోహరన్న ఎట్లా తెచ్చుకున్నాడు? రెండు వేల తొమ్మిది నుంచి ప్రతిసారి ఇదే ప్రాబ్లం ఈ ప్రస్తుత ఎమ్మెల్యేతోని. ఎలక్షన్లు గెలిచే వరకు అందరిని అడుగుతాడు, ఎలక్షన్లు గెలిచిన తర్వాత ఎవరిని పట్టించుకోడు. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదు. ప్రపంచం అంతా మచ్చలేని నాయకులను మాట్లాడితే మచ్చున్న నాయకులని ఆయన్నే చెప్పుకుంటాడు. ఎవరైతే కార్యకర్తలు ఇంతగానం కష్టపడి కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఇచ్చిర్రో, వాస్తవానికి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రెక్కాడితే డొక్కాడని పరిస్థితులు ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు తొమ్మిదిన్నర సంవత్సరాలు వాళ్ళ అధికారంలో లేకుండా ఆగి ఆగి అయ్యో మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అవుతుండు, మా రామ్మోహన్ రెడ్డి సార్ ఎమ్మెల్యే అవుతుండు అని చెప్పి వాళ్ళ సర్వస్వం పెట్టి ఎలక్షన్ కొట్లాడితే, ఈ రోజు పరిగి శాసనసభ్యుడు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసిన నా బంధువులతోనే చాలా మందితోని నాకు అన్ని బూతులలో గాలి ఉండే నేను గాలిలో గెలిచినా అంటుండు. సారీ సార్, మీరు గాలిలో గెలవలేదు, టీఆర్ఎస్ వ్యతిరేకత వల్ల గెలిచిరు. కనీసం ఎంపీ ఎలక్షన్స్ అవుతుంటే ఈ రోజు వరకు మాకు ఫోన్ లేదు, ఏం లేదు. మేము ఈ రోజు ఈ పార్టీలోకి వచ్చి చాలా పెద్ద తప్పు పని చేసినామని అనుకుంటున్నాము. అందుకే ఈ నిమిషాన్ని తక్షణంగా ఈ పార్టీకి రాజీనామా చేస్తూ, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ ఏ ప్రజలనైతే ఓట్లు అడిగినామో ఆరు గ్యారంటీలు చెప్పి ఏవైతే గ్యారంటీలు అమలు కాలేదో, వాళ్ళు చెప్పిన అబద్ధాలు మేము ఏదైతే చెప్పాల్సి వచ్చిందో దాని గురించి మేము వాళ్లకు క్షమాపణ కోరుతూ, రానున్న కాలంలో నీతి నిజాయితీతో పనిచేసే పార్టీలకు మాత్రమే పనిచేస్తాము అని తెలియజేసుకుంటా ఈ రోజు ప్రస్తుతానికి నేను, గోవర్ధన్, తమ్ముడు ముగ్గురం ఈ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. ఎస్, మేము ఒప్పుకుంటున్నాం, ఈ పార్టీలకు వచ్చి చాలా పెద్ద తప్పు పని చేసినాం. మేము ఒక్కసారి నమ్మి చూద్దామని చూసినాం, కానీ మేము ఈ జీవితంలో మేము ఇంకోసారి ఈ పార్టీని నమ్మం.